ZB9 news కి స్వాగతం. బాధితుల పక్షాన నిలబడి పోరాడే ప్రతిపక్ష నాయకులపై కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు కేసులు బనాయిస్తుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆవరణంలో ధర్నా అభియోగంపై మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, మాజీ డిప్యూటీ మేయర్ అభిషేక్ రావు, మాజీ కార్పొరేటర్లతో సహా 42 మంది BRS నాయకులపై వన్ టౌన్ పోలీసులు కేసు పెట్టి పేచీ నిమిత్తం సోమవారం గోదావరి కోర్టుకు హాజరై వచ్చిన సందర్భంలో మాజీ ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రోడ్డు వెడల్పులో షాపులు కోల్పోయి రోడ్డున పడ్డ బాధితులకు న్యాయం జరగాలని షాపులను కూల్చిన మున్సిపల్ అధికారులను ఆపడానికి వెళ్లిన సందర్భంగా వన్ టౌన్ పోలీసుల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 42 మందిపై కేసు పెట్టారని తెలిపారు. రామగుండంలో ప్రజాపాలన లేదని అంతా పోలీస్ పాలనే నడుస్తుందని ఆరోపించారు. ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించే వారిపై, ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు పెడుతూ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. ప్రజలంతా ప్రశ్నించే గొంతుల వైపు నిలిచి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో వారిని గెలిపించాలని కోరారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంత అరాచకం మొదలైంది. పోలీసుల ఇది ప్రజాపాలన పేరుకే కానీ ఇది ఇక్కడ పోలీస్ పాలననే నడుస్తూ ఉన్నది. నష్టపరిహారం బాధితులకు ఇవ్వాల్సింది పోయి ప్రశ్నించేటువంటి వాళ్ళ మీద మరీ దుర్మార్గంగా కేసులు పెట్టడం అనేది ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రశ్నించేటువంటి గొంతుకలను గెలిపించాలి. ఈ ప్రశ్నించేటువంటి గొంతుకలను అణగదొక్కేటువంటి కుట్ర జరుగుతుంది. తప్పకుండా దీనికి ప్రజలు పూర్తి స్థాయిలో మద్దతు తెలపాలి. ఈ యొక్క మక్కాన్ సింగ్ ఈ ప్రాంతంలో పరిపాలన చేస్తున్నటువంటి తీరును ప్రజలు గమనించి రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో BRS ప్రశ్నించేటువంటి గొంతుకలను గెలిపియాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
ప్రజాపాలన పేరుతో నిరంకుశ పాలన జరుగుతున్నది. దాదాపు మహిళలు ఎవరు అని చూడకుండా, అంటే భారతదేశంలో నిరసన చేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది. ఆ నిరసన చేసే హక్కును కాలరాసే విధంగా దాదాపు 42 మందిని మీద కేసు పెట్టి మరి వాళ్ళను అణచివేయాలనే ఉద్దేశంతో ఒక నిరంకుశ వ్యక్తి ఇక్కడ రాజ్యం వెళ్తున్నాడు. మరి కూల్చివేతలు ఎందుకు చేస్తున్నాడు? ఇంకా ఏం జరిగింది? ఇంకా అభివృద్ధి లేదు, ఏం లేదు. ఇంతవరకు ఒక రూపాయి తెచ్చింది లేదు. అప్పుడు చంద్రబాబు అన్నాడు, కేటీఆర్ని కలిసిండు 100 సార్లు, కలిసినప్పుడల్లా కోటి రూపాయలు తెస్తే 100 కోట్లు అన్నాడు. మరి నువ్వు 30 సార్లు కలిసినప్పటికీ రేవంత్ రెడ్డిని 30 కోట్లు తెచ్చినావా? మరి నువ్వు అనడానికే తప్ప నీ దగ్గర చేతలు లేవు. సింగరేణి కోటర్లు లేకపోతే ఈ రోడ్డు మీద ఫుట్పాత్లే కూలగొట్టుడు అది పెద్ద నీకు గర్వకారణం అనిపిస్తుంది తప్ప ఈ ఇప్పుడు ప్రశ్నించే నీ ఎక్కడ బండారం బయటపడుతుందో, ఉద్యమాలు ఎక్కడ నిర్మించబడతాయి అని చెప్పేసి అందరినీ అణిచివేయాలనే ఉద్దేశంతో, ఇబ్బందులను గురి చేయాలనుకున్న ఉద్దేశంతో మరి 42 మంది మీద ఎఫ్ఐఆర్ చేసేంత కేసు కాదు, సెక్షన్స్ కావు ఇవి. ఒక నిరసన రాజ్యాంగ హక్కు, ఆర్టికల్ 21 ప్రకారం నిరసన మన హక్కు. హక్కును కూడా మరి పోలీసు రాజ్యంతో మరి ఏకపక్షంగా ఎవరు కనబడితే వాళ్ళను ఏ పేరు ఫోటో దిగి ఫోటోలో ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరిని ఇంటెలిజెన్స్ వాళ్ళు అందరు ఫోటోలు తీసి మరి అక్కడ వేరే పని మీద పోతారు, కార్యాలయం పని మీద పోతారు. వాళ్ళను కూడా దౌర్జన్యంగా ఇరికిచ్చి ఈ వన్ టౌన్ పోలీసులు మరి తొత్తులుగా మారి ఈ విధంగా ఇబ్బంది చేస్తున్నారు. ప్రజలంతా గమనిస్తున్నారు. ప్రజాక్షేత్రంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో చెంపపెట్టలాంటి తీర్పిస్తారు. అది మరి ఈ నిరంకుశ పాలనను మరి అతి తొందరలో అంతమొందించడానికి బీఆర్ఎస్ సైన్యము చంద్రన్న నాయకత్వంలో ఖచ్చితంగా నడుము కడతాం. ఇటువంటి కేసులకు భయపడేది లేదు. ఈ కేసులను ఎన్ని కేసుల తెలంగాణ ఉద్యమాన్ని అంత పెద్దగా నడిపించిన నేపథ్యం ఉన్నది. ఈ చిన్న చిన్న విషయాలకు తాటాకు చప్పులకు బెదిరేది లేదు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఈ ప్రజాపాలన బొందబెట్టి కార్పొరేషన్ ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ జెండాను ఎగరవేయడానికి మరి ఉద్యమ స్ఫూర్తితో ముందుకు పోతాం.
ఈరోజు రామగుండం ప్రాంతంలో అంతా కూడా ఆశ్చర్యంగా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎందుకంటే నిరంకుశ పాలన అసలుకి ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే విధంగా తెలియకుండా ఇలా మున్సిపల్ కానీ, మున్సిపల్ అధికారులు కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఏం చేస్తున్నారో ఎవరు కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా కులగొట్టుడు తప్ప వేరే పని అయితే ఏం కనబడతలేదు. దాన్ని అడిగిన వాళ్ళందరినీ కూడా ఇబ్బందుల పాలు చేసి వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటా ఉట్టిగా వాళ్ళని ఏమి గొంతు లేవకుండా తొక్కుంటా వాళ్ళని అలా ఇలా చేస్తుంటే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో, స్థానిక సంస్థల ఎలక్షన్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్పే విధంగా వాళ్ళందరూ కూడా ముందుకు సాగుతున్నారు. ప్రజలందరూ కూడా ఏకంగా ఏదైనా మీరు గొంతు విప్పి ముందుకు వస్తేనే ఇవన్నీ కూడా ఆగుతాయి. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబోయే కాలంలో ఈ పార్టీని వాళ్ళని అందరినీ కూడా అణగదొక్కే విషయంలో ఖచ్చితంగా ప్రజలందరూ ఏకమవుతారు.